యో అయ్యో అయితే చళి ఓ చవీనా నవీనా బాణే అయితే చళి అయ్యో జీవు బాణే ఇ రగ్గసు అయ్యో బాణే బడ్డీ సత్య కణి బాణే రగ్గొసు

నాతన నిల్ూ హోగ్బిడి ఇవ్వు ఆమె వసట్ గద్దెలి గద్దెలికి హోబేడి సరిగా గొత్తుతనే అంతే అద్రుగ్రూ మగ నెల్ గొత్తు అయ్యప్ప ఓహో ఎణిర సాప్ కాల కర్కొ జీవ ఉంటుంది అవ్వ తరగతి యవ్లీ కుడుక నేను మనల్ అంద్రు ఏమ సుమ్ ఇల్దనే బిట్టు ఈ కు బి బి హా ఓహో నాలుగు అప్ప నా బయోన్ సుమార్గే కల్తీ ಇವು ಬೆಳಗ್ಗೆ ಎಂತ ನಾನೇ ಕೆಲಸ ಮಾಡ್ತಾವಿ ಸುಮ್ಮನೆ ನನ್ನ ಅಪ್ಪ ಅಂತ ನೀನು ಹೆಣ್ಣು ಕುಡಿಯುವ ಬಂದಿದ್ದೀಯಾ ಓ ಎದ್ ಆಮೇಲೆ ಆಮೇಳ್ದಂಗೆ ನೀನು ಸುಮ್ಮನೆ ಯವ್ವ ಯಾರು ಇಲ್ವಾ ಯಾರು ಬಂದಿ ಯಾವ ನನಗೆ ಬೈತಾರೆ ರಂಗಾಯ್ತ ಚಳೆ ಯಾಕೆ

అబ్బా సుమ్మిరు నేను అడబడ నా నిలువ సుమ్మిరు అబ్బా అవరంగే కదే నేను సుమ్మిరు అడబడ సరే కనమక నేను మగలిలు వని నో నిన్న ఒబ్లే కనవ నన్న నొడకలదు ఇవల్లవ నన్న వదొడుస్ అయ్యో సిమే గెలరు యాకే నిను కైట అమ్మయి మరి నీ కేస వందా మనసు బట అన్న మరి నిను ఓ కరమ ఏం ఏం నా మార్తిని இல்ல அப்படி குடக்கிட்டு இவங்கியா முச்சு ఆ యష్బొగతయ్య యాకో చందు నువ్వు నువ్వు కుదుకో అమ్ముదెదనేన్ మాటర్తేరోదు నీ జోతే మాటర్తేదేనా నేను ఇబ్రుగు బిల్తవేగా క్యాప్ క్యాబల్ కి ఆ ఇబ్రుగు బిల్తవే ఓహో వస వస ననే యా తగ్గిడుట ఓహో డైలీ ఆడ సటకిలే ముండె ఉ జగలవా అన్నట్టు ఇవత్తు తగ్గిడుట కనవ వస వస దినం జగల అబుట డైలీ జగల అబడదైనా వస పూర్తి జగలడదంట తగ్గిడుట ఇవత్తు ondena net కి ముండెవ అయ్యో అదేనో అయ్యో నీ మంటర్నెల్ల పడిడుట అదేని యా జన్మదలే యా కర్మ మరిక కనేకనప ఇంత గండ ఇంత మక్కలు పొడికే అబా సుమిరమ నినీకమ ఏంగ బయటది

ಮಗ ಾನೆ <ination noises> <goodbye sansUB> <Damascus> <tonight> ಓಹೋ ಯಾರ್ನೇ ಮಾಡೋ ಕೆಲಸಕ್ಕೆ ಮಣಿಕೋ ಮಣಿಕೋ ಅಂತಿದ್ದೀರ ತಲೆಕಟ್ಟು ಆದ್ರೆ ನಿಮಗೆ ಯಾಕೆ ತಿಂಗರ್ತಿದೀ ವಾ ಉಲ್ಕಟಿನೇ ಹೋಗಿ ಬದ ನೀನು ಹು ಹು ಕನ್ನಡಿ ನಾನು ಕರ್ತೀನಿ ಉಲ್ಲು ಕರ್ತೀನಿ ನಾನು ನಿಮಗೆ ಏನು ಗೊತ್ತು ನಿನಗಿನ್ ಬೇರೆ ಕರ್ತೀನಿ ನಾನು ಕನ್ನಡಿ ಓ ಕಣ್ಣೆ ಕರ್ಕೊಂಡು ಹೋಯ್ತೀನಿ ನಿನ್ನ ಕರ್ಕೊಂಡು ಬರ್ತಾ ನಿನ್ನ ಊರಲೇಳವಾ ಹೋಗಿ ಬರ್ತಾ ಗಂಟಾ ಕರಿನ್ನ ಮನೆಯಲ್ಲಿ ಮನುಸುಟು ಬಂದಾರೆ ಇಲ್ಲಿ ಹೆಂಗ್ ಹೆಂಗ್ಸ್ರು ಯಾವ ಹೆಂಗ್ ಕರ್ಕ ಬಂದೊಳಲ್ಲ ಇವನು ನವೀನಾ ಇವಳಿಗೆ ಏನ ಮನ ಮರಿತಿ ಇಲ್ಲವಾ ಬರ್ತಾ ಜನ ಹಾ ಹಾ ಸರಿಯಾಗಿತೆ ಕಣ್ಣೆ ನೀನೇ ಪಟ್ಸ ವಸ ದಿನ ನಿಮಗೆ ಸಂತ ಸಂತ ತತೆ ಜಗಳಾಡಂಗ ನಿಂತಕೊಳ್ಳಾ ನಿನ್ ಜೊತೆ ಜಗಳವ ನಾನು ಯಪ್ಪ ಎಂತ ಬುದಿ ಕಲಸು ಬಿಡದಿನ ನೀನiga అమ్మ సుమ్రే ఇరమినో ఇవతొ దినే ఏం మార్దే ఏనరదు యాకి ఇవతే మార్బెక నాళి కొడకకిలా నాళి కొసరైతది అప్ప బుడు నాళికి మార్కళురి యాకంగడి ఇవతే ఇవతే అంత సుమ్రే ఇద్బుడు ఐషు ఇగా నా నడితిని మత్ర అమ్మ ఒడికిలా నింగే ఇవతొ నా నంతొ وړదే ఒడితిని ముచ్చుకండిర్ల నిను యాకే ముచ్చుకండిరి చందు మాటార్తేవైల్ నేను మాటార్తేర మనస్రలలా నీనిందా నీఏ మాటార్తితి ముచ్చుకండి నిదుకో చన్నగే నaville బొగలద నాయి బొగలంగే అవని మనికళ్ళే ఇవుడు బర్లి ఇవులే బలి బుడ్లా నింగేక తల కేశకండి సుమిర్ల ఇవులే బందే అవనేనేన్ మార్తనే ఆదనేల్ల ఇవులే మార్డి

ನೀವೇರ್ ನೀವೇರ್ ನೀವೇರಗೋಯ್ತೀನಿ ಅಂತ ವಸಸ ಬಟ್ಟೆ ತಕಂ ಕುಡಿತಾವಳ ಓದಳ ಉಲ್ಲೋತ್ತಳ ನಾನು ನೋಡ್ತೀನಿ ಏನ್ ಮಾಡಿದೀಯಾ ಈಸು ಏನ್ ಮಾಡಿ ಈಗ ಏನು ಮಾಡ್ತೀನಿ ನಿಮಗೆ ಯಾಕೆ ನಿಮಗೆ ಯಾಕೆ ನಾನು ಅಮ್ಮು ತಾನೆ ನೇ ಬೇಕಾಗಿರೋದು ನಿಮಗೆ ಯಾಕೆ ಕೂತಿಲ ಕಣ್ಣೆ ನಿಂತೀನಿ ನಿಲ್ಕತ್ತೀನಿ ಏನ್ ನಿನ್ ಮನೆ ನನ್ ನನ್ನ ಓ ನಿನ್ ಮನೆ ಅಂತ ಹೇಳಿದ್ರು ನನ್ ಮನೆಯದು ಓಹೋ ಇವನ್ನಂತೆ ಮನೆ யோ முன்னாட்டி அவங்க ಅದು ಹೆಂಗೆ ರೇಲ್ಸಿಲಿಲ್ಲ ನಾನು ನೋಡ್ಸಿ ಹೆಂಗೆ ಹೆಂಗೇ ಅಂತ ಹೋಗಿ ಇವನೇನ್ ದೊಡ್ಡಿದು ನಮ್ಮ ಅಪ್ಪನೇ ದಸಪುರಕ್ಕೆ ಮುಂದುವರೆಯುವುದು ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಆಗಿದ್ರೆ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಮತ್ತು ಪ್ರಗತಿ ಜೊತೆ ಅಲ್ಲಿ ಕಥೆ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ನ ತಪ್ಪದೇ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ